సరే, కానిస్టేబుల్ ఫోన్ చేశాను.
కొట్టి కూడా ఆయన భార్యను కూర్చోబెట్టి తర్వాత దీంట్లో తీసుకుంటాం.
ఆఫ్టర్ మంచినప్పుడు చేసి కొడతారా సార్ ఎక్కడన్నా?
అసలు
ఆ ఎస్ఐ ఎంతమంది లంచాలు తీసుకుని చేశాడు సార్? చెప్పండి సార్, మీద వాళ్ళకు న్యాయం లేదా?
నా కొడుకు ఏం తప్పు చేశాడని కొట్టారు సార్ అని చెప్పు.
నా కొడుకు ఏం తప్పు చేసినాడో అది నాకు రుద్దు కావాలి సార్. ఆ సార్లు కొట్టినాడు కదా, బీద వాళ్ళకి స్టేషన్ కాదు, డబ్బున్న వానికి స్టేషన్. నా పిల్లోనికి ఏం జరిగింది, నా పిల్లోనికి ఏం చేసినాడు, ఎందుకు కొట్టినావు నువ్వు, అది గురింపు కావాలి నాకు.
లైన్ తీస్తున్నాను సార్ నేను. పైప్ లైన్ తీస్తుంటే ఆ గెన మేర సౌడు ఉన్నింది. ఆ సౌడు మొత్తం చేను నాశనం చేస్తుందని ఒక నాలుగైదు ట్రిప్పులు పగిలికేపించినాడు. వాళ్ళు టాటర్లు సార్ ఏం చేసినారంటే ఆ సౌడు వంగలేక పడేసే బదులు ఎందుకు అని పట్టభూమి లేదు పోయి తీసుకొని పోయి ఊర్లోకి వేసినారు సార్, కమ్మల దిండ్లోకి నాలుగు ట్రిప్పులు. దానికి నా ముక్కన్న జాలవడి ముక్కన్న గారు చేసి సార్ మొత్తము ఎస్ఐ ఫోన్ చేసి వీడియో మొత్తం నైట్ నైట్ దొంగ గరుజులు తోలినారు, నైట్ నైట్ నాలుగు వదులు తోలినారు, ఊర్లో మొత్తము ఎవరు తెలుకున్నట్టు దౌర్జన్యంగా తోలుతున్నాడు అని ఎస్ఐ సార్ ఫోన్ చేసి చెప్పి మొత్తం ఒకటికి రెండు చెప్పి చెప్పినాడు. మా ఊరు ఇన్ఛార్జ్ సార్ వచ్చినాడు, కానిస్టేబుల్ వచ్చి తొలగ ఫోన్ చేసినాడు. సార్ నాకేం నెత్తి నొప్పి లేచింది సార్, నాకు ఆల్రెడీ రెండు రోజులే బాటిల్ ఎక్కించినారు సార్, తగ్గినాక వస్తాను సార్ అని కానీ చెప్పినాను. అంటే సరేలే సరేలే బాబు సార్ అయ్యే పిలుస్తున్నాడు, ఖచ్చితంగా రావాలని నువ్వు అన్నాడు. సార్ వస్తాను సార్ అని చెప్పిన. అంటే లేదు నువ్వు వస్తావు రావు అంటే నేను ఇక్కడ ఎమ్నూరు రోడ్డుకి రాళ్ళు పెరుగుతున్నాను సార్. రాళ్ళు పెరుగుతుంటే అటు కానిస్టేబుల్ వచ్చి తొలుకొని పోయినాడు. నేను తొలగిపోయినాక రెండు రోజులు తిప్పినాడు నన్ను. మూడో రోజు అయ్యా ఆయన ఎస్ఐ పైకి తొలుకొని పోయి లంజా కొడక నువ్వు గద్దోలేవరా, లంజా కొడక అద్దోలేవని ఈ కాలు మీద ఈ కాలు మీద ఇద్దరు నిలబెట్టి మొత్తం ఎట్లా ఎలా పడితే అలా కొడుతున్నాడు సార్. రెండు లక్ష యాభై వేలు లక్ష రూపాయలు నువ్వు అని కమిషన్ అడుగుతాడు, అది లంచం అడుగుతాడు సార్ ఊర్లో.
నువ్వు ఎంత ఇచ్చినావు?
నా కాడ నా కాడ పదకొండు వేలు కొట్టి మొత్తం కొట్టి పదకొండు వేలు గుంజుకున్నాడు సార్.
నీ దగ్గర ఏమన్నా
ముక్కన్న ఆయన ముక్కన్న ఫోన్ చేసి లేదు సార్ కొట్టండి, ఆయన ఫోన్ చేస్తే ఈయన కొట్టడము, ఆయన చెప్పితే లంచము, ముక్కన్నతో ఫోన్ చేస్తే నేను ఏడుస్తాను లేకుంటే లేదు అని చెప్తాడు.
ఎస్ఐ అన్నా?
సార్ వేరే వాళ్ళు పక్కన కేసు ఇప్పుడు స్టేషన్ దగ్గర వేరే వాళ్ళు కానీ పిల్లల కేసు జరిగింటే మిమ్మల్ని కొట్టను, వాడిని కొట్టండి మీరు అని ఏరే వాళ్ళ తాను కొట్టించినాడు సార్. నన్ను ఎస్ఐ కొట్టి ఏరే వాళ్ళ తాను కొట్టించినాడు సార్,
ఎస్ఐ కాదు ఒకటి.
ప్రైవేట్ వ్యక్తులతో కానీ కొట్టించినాడా?
కొట్టించినాడు సార్. అవును సార్,
పోలీసులు కొట్టలేదు,
పోలీసులు ఎస్ఐ ఫుల్ కొట్టి మరి ఏరే వాళ్ళ తాను కొట్టించినాడు నన్ను
వేరే వాళ్ళు చదువు కదా సార్ స్టేషన్కి.
వేరే బాధ్యతలతో కానీ కొట్టించినాడు.
కొట్టించినాడు సార్. జై శ్రీ సార్.
ఎల్లో బోర్డు బంది.
అసలు ఏమేమి తనను ఏం పని చేయలేను సార్. అసలు వంకలేపిలే చెరువు లేపి అసలు దొంగ పని చేనులో రైత పని చేస్తుంటే దౌర్జన్యంగా నా మీద కేసు పెట్టి మెత్తగా కొట్టించినారు లంచానికి. మొత్తం లక్ష రూపాయలు నాకు ఆయన సారు ముక్కన్న చెప్పినాడు. ముక్కన్నతో ఫోన్ చేపించి అక్కడ ముక్కన్న ఫోన్ చేసి ఇక్కడ సార్కి ఎస్ఐ చెప్తే మొత్తము మెత్తగా కొట్టించి లంచం ముక్కన్న ముక్కన్న చెప్తే ఎస్ఐ ఆయన చెప్తాడు, ఈయన ఈయన ఆయన ఫోన్ చేస్తాడు, ఆయన ఈయన ఫోన్ చేస్తాడు సార్. అసలు నాకు చేసిన తప్పేమున్నా సార్ నన్ను కొట్టినకి?
ఇంతకు ముక్కన్న ఎవరు?
జాలవాడి ముక్కన్న
ఏం చేస్తాడు?
అంటే ఆయన ఎవరు? తెలుగుదేశం పార్టీకి సంబంధించినోడా?
టీడీపీ నాయకుడు ఆయన. పన్నెండు వేలు సార్ కానిస్టేబుల్ చేతికి ఇప్పించినారు.
వార్డులో
డబ్బులు అడిగితే ఏమన్నాడు?
జనరల్ వార్డు, జనరల్ జనరల్ వార్డులోనా
డబ్బులు ఆ డబ్బులు ఇవ్వకుండా కొట్టినాడు సార్ నన్ను.
మరి పన్నెండు వేలు నీకు ఇచ్చినా లేదా?
పన్నె కొట్టినాక లాస్ట్ పన్నెండు వేలు ఆయన ముక్కన ఫోన్ చేసి లాస్ట్ పన్నెండు వేలు ఇయ్యండ్రా కొడకలారు అని చెప్పి పన్నెండు వేలు ఇప్పించినాడు.
మళ్ళీ నీకు ఇచ్చినారు.
ముక్కన ఫోన్ చేసి ఇస్తాను అంటాడు సార్. ముక్కన చూసి కొట్టండి సార్ అని చెప్తాడు.
డబ్బులు ఇచ్చినట్లేదు నీకు?
లేదు సార్, డబ్బులు తీసుకున్నారు.
మరి ఇచ్చినానంటవే,
డబ్బులు తీసుకున్నారు కదా పన్నెండు,
డబ్బులు ఇచ్చినా మేము మాకాడే తీసుకున్నాడు.
నువ్వు ఇచ్చినావు.
మీ కాడ తీసుకున్నాడు, జోబులో నుంచి తీసుకున్నాడు.
ఇప్పుడు సార్ ఏమంటున్నాడు?
ఎవరు తీసుకునింది?
కానిస్టేబుల్ ఆయన గోపాల్ సార్కి ఇచ్చినారు.
పొకలింగ్ పైప్ లైన్ తెప్పించినారు సార్. ఈ పిల్లోడు అన్మేష్ సార్, పొకలింగ్ డ్రైవరు. చేను పొలంలో పైప్ లైన్ తీసేకి తీసుకుపోతుంటే ఆ మట్టి తెల్ల మట్టి వస్తుంటే ఆ మట్టి ఏం పనికిరాదంటే ఆ ఊర్లో ట్రాక్టర్లు పెట్టి ఊర్లో తొలుకుపోమన్నారు సార్. నా సొంత పొలంలో, నా సొంత పొలం సార్, సర్వే నెంబరు రెండు వందల తొంభై తొమ్మిది బి. నా పొలంలో మొన్న మట్టి ఎత్తేసుకోపోతుంటే సార్ ఫోన్ చేసి, ఏం రా అయ్యా కూడా నువ్వు ఏ దాంట్లో తోలుతున్నావు, పరంపూలో తోలుతున్నావు లేదా అంటే, లేదు సార్ మా పట్ట భూమిలో తోలుతున్నాము, ఈ మట్టి బాగా శనాలు గొబ్బులేస్తున్నదని ఈ మట్టి అక్కడ గడ్డకేసుకోరు అంటే గడ్డకెట్టుకేసిపోతున్నావు, కమ్మదిలో రెండు ట్రిప్పులు అవుతున్నావు అంటే ఎడ వేసుకున్నాం మీరు, నా చేను మట్టి అంత గొబ్బులేస్తుంది అంటే దీన్ని లెవెల్ చేయరా, దీన్ని పైప్ లైన్ గురించి లెవెల్ చేయరంటే పిల్లోడు లెవెల్ చేస్తున్నారు సార్. లెవెల్ చేస్తున్నారు. సాయంత్రం ఫోన్ చేసినారు పిల్లోనికి, రావాలి నువ్వు అంటే, లేదు సార్ మా మా అన్న దాంట్లో నన్ను పట్ట భూమిలో దొరుకుతున్నాను సార్, నన్ను పరపూరు తోలేనంటే పిల్లోడు పోయలేడు. రెండు రోజులు పిలిచినారు, పోయలేడు. ఈ పిల్లలకి ఆరోగ్యం బాగాలేకుంటే ఇంటికాడ మూడు రోజులు వచ్చి తోలుకొని పోయి మెత్త కొట్టినారు సార్. పిల్లోని కొట్టి ఏమో డబ్బులు అన్నారు సార్, డిమాండ్ చేసినారంట. అది మీరు వేలు ప ఇచ్చారంట సార్. పిల్లోడు ఇరవై వేలు పదకొండు వేలు ఇచ్చినారంట. ఆ పిల్లోని జబ్బులు నిలుపుకున్నారు. ఇదే సార్ లక్ష రూపాయలు డిమాండ్ చేసినారంట సార్. లక్ష రూపాయలు డిమాండ్ చేస్తే పిల్లోడు నన్ను బీదవాడు, నన్ను కూలిపోడు ఎక్కడ చేస్తాను, డ్రైవర్ పోయి పని చేసేవాడు, ఈ లక్ష రూపాయలు ఎక్కడ ఉన్నా సార్ అంటే పైనకి ఎక్కి ఆ లేవర్ కొడకని సపోజ్ కొట్టినాడు. ఆ పిల్లలు డబ్బులు ఉంటే పదకొండు వేలు ఆ పిల్లలు జబ్బులు వేలు తీసుకున్నారు కానిస్టేబుల్. ఇక్కడ ఇట్లాంటి వాళ్ళే ఎస్ఎస్ఆర్లు ఇట్లా వాళ్ళే ఇట్లా చేస్తే పట్టభూములో దూవే వాళ్ళని ఇట్లా అన్యాయంగా తీసుకొని ఇట్లా కొడితే మాకు న్యాయం ఏం జరుగుతుంది సార్? అట్లే సార్ తొందరగా మీరు సస్పెండ్ చేయాలి సార్ ఇట్లా వాళ్ళని అని కోరుకుంటున్నాను సార్. నా పేరు భీమేష్ సార్, జాలవాడి.
ఎవరు? ఏం కావాలి అప్పుడు?
ఆ పిల్లోడు చిన్నాయన కూడా సార్, తమ్ముడు కావాలి సార్.
ఆయన జాలవాడి ముక్కన్న ఫోన్ చేసే కొద్దీ ఈయన ఎస్ఎస్ఆర్ కొడతాడు సార్.
అట్లా కొట్టరు కదా సార్, అట్లా
ఏం కక్ష ముక్కనకి?
ఏమో సార్, ఆయన ముక్కన్న మొత్తం ముక్కన్ననే చెప్తున్నాడు, ఆయన కొడుతున్నాడు, ఆయన చెప్తున్నాడు, ఈయన కొడుతున్నాడు సార్.
అవును సార్, అట్లా అధికారులు వినరా వినరు కదా సార్ అధికారులు.
అసలు నాకు చేసిన S I S I sir, S I Direct sir sir
ఎస్ఐ అడిగినాడా కానిస్టేబుల్ అడిగినాడా amount? S I direct అడిగినాడు
ఏం పేరు ఎస్ఐ పేరు?
sir Jayaram Reddy sir.
Niranjan Reddy sir, Niranjan Reddy sir. రెండు ట్రాక్టర్లు తోలుతున్నారు సార్. అది ఇరవై ఇరవై వేలు లంచం పెట్టుకు తోలిస్తున్నాడు. అది పబ్బులతో గుస తోలుతున్నాడు సార్ ఊళ్ళో వెళ్ళి. ఆవిడ ఎవరు ముట్టుడు. మేము ఏమైనా మొన్న వేసుకొచ్చినా గర చేసుకొచ్చినా ఏదో ఇంటికాడ పేదవాళ్ళకి ఏదో ఇంటికాడ గుంతపడే పని చేసుకుని వస్తే మాకి ఫోకస్ వచ్చి వెనకనే బండి కానిస్టేబుల్ పంపించడము, సొంత మా పనులు దూక్కుని మేము వేసుకున్నా మా కేసు వేసి రావడము, వచ్చి రావడము, ఆడపడతాడు ఈ బండ్లకి పోవడము, మనుషులు కొట్టడము ఇట్లా చేస్తున్నాడు సార్.
మా సొంతం పొలంలో తోలించుకున్నా కూడా
అదే డబ్బులు ఇస్తే విచ్చలవిడి తిరుగుతున్నాడు సార్. రెండు సార్లు పట్టే ఓడి నా దగ్గర సార్. అది మొత్తం డబ్బుతో నడుస్తున్నాడు సార్. డబ్బులు ఇస్తే ఇడిచిపెడతాడు, డబ్బులు లేకుంటే అసలు కొట్టడమా లేకుంటే బండ్లు సీజ్ చేయడమా, ఈ రెండు నేర్చున్నాడు సార్. అతను
మొత్తం ముక్కనే సార్, మొత్తం ముక్కనే, ముక్కనుంటే ఎస్ఐ
మొత్తం డబ్బులు ఇవ్వాల,
ఒక పిల్లడు ఈ గవల భీమన్న సార్.
ఈ పని చేపిస్తాడు. మా కూలి పని చేసుకుని తినేటోళ్ళం.
అది ఇప్పటికైనా తోలుతున్నారు, నేను మాట్లాడించలేదు.
మా చేనులో మట్టి తోలించుకొని మాము చేసుకుంటే జౌర్జన్యంగా మా చేనులో మట్టి కూడా మా పక్కకు తోలుకునే రూల్స్ లేదా సార్?
లంచాలు ఇస్తారు కదా వీళ్ళు. అంటే వాడు కాదు ఇంటున్నాడు ఇంకొకరు తమ్ముడు, వాని పేరు భీమన్నే.
చెప్పు, ఎందుకు మాకు కారణము?
ఇద్దరు అందములు వీడు
అలా నువ్వు గవర్నమెంట్ జాబ్ వచ్చిందని ఇరుగుతుండవేమో. వాడు సస్పెండ్ కావాలా సార్? ఎస్ఐ వాడు సస్పెండ్ కావాలా సార్?
చెప్పు.
జాలవాడి మొక్కన్న నా పిల్లోనికి స్టేషన్కి ఫోన్ చేసి చెప్పడము, నిశించి ఇది చేసినారు. నా పిల్లోని న్యాయం చేయాలా సార్? నా పిల్లని న్యాయం జరగాల, అని సస్పెండ్ చేయాల నాకు.
సార్ ఏం జరిగిందంటే మేము మా అన్న దాంట్లో పటాభూమిలో పైప్ లైన్ పని చేయడానికి పోయినాం సార్. పోయిన దానివల్ల ఆయన ఒక గిన్నె దగ్గర నీళ్లు వస్తాయని కాలువ మిట్ట ఉంది పోకుండా నీళ్లు ఉన్నాయని కాని కాలువ తీపించుకున్నారు సార్. తీపించుకున్న ద్వారా ఆ మట్టి సౌడు తేలించినే తేలితే ఆ మట్టిని బాగా గడ్డకి తోలనని టాటర్లు చెప్పినారు సార్. టాటర్లు ఏం చేసినారంటే సార్ మేము అన్నా మేము గడ్డకేస్తే అది ఊకే పోతుంది, మేము ఊర్లేకన్నా తోలుకుంటాం లేనా, మాకు ఏదంతా ఎంత రూపాయి రెండు రూపాయలు వస్తాయని తోలుకున్నారు సార్. తోలుకుంటే సర్లేరా తోలుకున్నాను తప్ప నాదేముంది, నాకు ఎట్లా గడ్డకేస్తా కదా అని చెప్పినారు సార్. ఆయన ఆయన చెప్తే సర్లే అని తోలుకున్నారు సార్. వాళ్ళు ఎక్కడ వేసినది తోలినారో ఎక్కడ తోలినారో మాకు తెలియదు సార్. నాకైతే తోలినారు సార్ వాళ్ళు. తోలిన తర్వాత ఈయన ఈయన ముక్కన్న ఫోన్ చేసి ఇట్లా గడుసు రాత్రి పగలు తోలుతున్నారు ఇట్లా చేస్తున్నారని ఎస్ఐ సార్కి ఫోన్ చేసి చెప్పినారు సార్.
గ్రామంలో గ్రామంలో తొక్కులు
చెప్పిన ద్వారా ఆయన కానిస్టేబుల్ కానిస్టేబుల్ ద్వారా ఫోన్ చేయించినారు సార్. ఫోన్ చేపిస్తే మా ఓనికి బాగాలేకుంటే తలనొప్పి వచ్చి కన్ను ఎర్రగా అయింది సార్. ఆయన మా తమ్మునికి ఎర్ర ఎర్రగా అయితే హాస్పిటల్ పోయి చూపించుకొచ్చినాను. నాలుగు వందల డెబ్బై రూపాయలు అయింది సార్. నాలుగు వందల డెబ్బై రూపాయలు అయితే మా వాడు పనుకున్నాడు సార్. మూడు రోజులు డ్రైవర్ని పెట్టుకున్నాను నేను. ముడిని పిల్లోడు ఆపరేటర్ని పిలిపించుకొని పని చేయించుకున్నా సార్. మూడు రోజులు పని చేయించుకున్న ద్వారా పోతే నేను కానిస్టేబుల్ ఫోన్ చేసినాడు సార్. ఫోన్ చేసి మా తమ్మునికి నువ్వు అయ్యి పిలుస్తున్నావు, నువ్వు స్టేషన్ కాడ వచ్చి మాట్లాడిపోవాలంటున్నా, అయ్యి పిలుస్తున్నాడు రా అని అంటే నాకు ఆరోగ్యం బాగాలేదు సార్, నేను వస్తాను సార్ ఆరోగ్యం బాగానా కానీ అన్నాడు సార్. అన్న తర్వాత ఓ రోజు ఆ రోజు మూడు రోజులు అయిన తర్వాత డ్రైవర్ రాలే. మా పిల్లోడికి బాగా అయింది. బాగా అయిన ద్వారా గుళ్ళు పెరగడానికి పోయినాడు సార్. చేనులో పొలం రైతుది గుళ్ళు రాళ్ళు పెరగడానికి పోతే ఆ రాళ్ళు పోయి పెరికి ఒక అర్ధ గంట అయింది సార్. పోయి కానిస్టేబుల్ మా ఊరి ఇన్ఛార్జి శరణప్ప సారు ఆయన వచ్చి జేసీబీ ఆపి నువ్వు ఎమర్జెన్సీకి రావాలంటే మా అన్న వస్తలే సార్ అంటే మీ అన్న కాదు నువ్వే రావాలని మా తమ్ముని తోలుకుపోయినారు సార్. తోలుకుపోయిన తర్వాత నేను వస్తాను సార్ అంటే మీరు నువ్వు అవసరం లేదు అయ్యా మీ తమ్మునే రమ్మంటున్నాడని తోలుకుపోయినారు సార్. తోలుకుపోయిన తర్వాత ఆ రోజు తోలుకుపోయి సాయంత్రం ఏడు గంటల వరకు స్టేషన్ కార్డు పెట్టుకొని సంతకాలు పెట్టించుకొని పంపించినాడు సార్. మళ్ళీ రెండో రోజు ఏడు గంటలకే రమ్మన్నాడు సార్. ఏడు గంటలకే రెండో రోజు తొమ్మిది గంటలకు రమ్మన్నాడు సార్. తొమ్మిది గంటలకల్లా పోయినారు సార్. పోయి ఆ రోజు కూడా వచ్చినాడు ఎస్ఐ సారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు వచ్చినాడు సార్. పన్నెండు గంటలకు వచ్చిన తర్వాత ఏది పిలిచి మాట్లాడలే. ఏదో వాళ్ళు దొడ్డిమేకలలో ఎవరో గొడవ పడి ఉంటే వాళ్ళు రస గురించి వాళ్ళు పంచాయతీ చాలా రోజు ఐదు గంటల వరకు వాళ్ళదే పంచాయతీ జరిగింది సార్. జరిగిన ద్వారా ఆయన ఏదో అవసరం వచ్చి ఎస్ఐ సార్ కాల్ వచ్చింది, వెళ్ళిపోయినాడు సార్. కార్ వేసుకొని వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోతే మరో పొద్దున ఆయన కానిస్టేబుల్ ఏం చెప్పినాడు, పొద్దున ఏడు గంటలకల్లా ఏడు ఉండాలని చెప్పినాడు సార్ మా తమ్ముని. అంటే సరే అని ఏడు గంటలకల్లా పోయినాడు సార్ మా తమ్ముడు. నేను ఇక్కడ జేసీబీకి గ్రీస్ అయ్యి లేకుంటే తెచ్చుకుని కానీ ఎమ్నూరుకి వచ్చినా సార్. ఎమ్నూరు తీసుకొని వచ్చినాక సాయంత్రం మూడు గంటల మధ్యలో మా తమ్ముడిని లక్ష రూపాయలు లంచం ఇవ్వాలని ముక్కన్న ద్వారా ఫోన్ చేయించి ముక్కన్న ఫోన్ చేసి ఇట్లా జరిగింది సార్, వాడు దొంగతనాలు తోలుతున్నాడు, ఎవరికి మాటింటలేడని చెప్పి ఎస్ఐ సార్కి కొట్టించినాడు సార్. మూడు గంటలకు కొట్టించినాడు. అది కొట్టిన తర్వాత లక్ష రూపాయలు లంచం అడిగినాడు సార్. లక్ష రూపాయలు లంచం అడిగితే నా బీదవాను సార్, నా ఎక్కడి నుండి తెచ్చిస్తాను, దాన్ని తెచ్చుకొని రెండు నెలలు దాటింది, ఇప్పుడు కడితే మూడో కంతు కంతు పెట్టిన డబ్బులు జోలో పెట్టుకున్న డబ్బులు కంతు కానీ రేపు పదో తారీఖు యాభై వేలు కట్టాలి సార్. నేను నలభై తొమ్మిది వేలు అక్షరాల రేపు పది గంటలకు కట్టాలి సార్ నేను శ్రీరామ్ ఫైనాన్స్లో. ఆ డబ్బులు ఆయన తీసుకుంటే మేము ఎక్కడి నుంచి కట్టాలి సార్? రైతుకు కష్టపడి మేము చేసిన డబ్బులు ఆయన లాక్కుంటే మేము ఎక్కడి నుంచి కట్టాలా? మా కంతు ఎట్ల నుంచి కట్టాలా? బండి గుంజుకొని పోతే మేము ఏం బతకాలా? మేము పొలం అమ్ముకొని అప్పుల పాలైతే పొలం అమ్ముకొని మిగిలిన డబ్బులు యా మూడు లక్షల యాభై వేలు మిగిలితే కర్నూలుకు పోయి మూడు లక్షల యాభై వేలు డిపాజిట్ ఆయనకి వేరే ఓనర్కి సెకండ్ హ్యాండ్లో ఆ జేసీబీకి నేను ఆడ కట్టి తెచ్చుకొని ఫైనల్ చేసుకొని తోలుకుంటున్నాం సార్ బతకాలని. అలాంటిది ఇప్పుడు మనం బతికే వాళ్ళని, నాది బండి white board sir. White board బండిని రైతుకు పనిచేసే బండిని రైతుకు పనిచేసే బండిని ఆపరేటర్ని తోలుకుపోయి ఎట్లా కొడతాడు సార్? నువ్వేమన్నా పట్టినాడా బండి? పట్టింది లేదు. నువ్వు వచ్చి పట్టుకున్నావా బండి? పట్టింది లేదు, చేసింది లేదు. మనం తోలంగా నువ్వు చూసింది లేదు, సార్ వాళ్ళు వచ్చి చూసింది లేదు. మంచిని తోలుకొని పోయి ఎట్లా కొడతారు సార్ ఇట్లా? కనీసం కాళ్ళు నడసనీకి రావు సార్ ఆ పిల్లోనికి, మా తమ్మునికి.
ముక్కన్న చెప్తే కాలు మాట్లాడకుండా ఫోన్ మాట్లాడకుండా కొట్టేది.
ఈ వటంగా ఎట్లా కొడతాడు సార్? ఎందువల్ల కొట్టినావు సార్ నువ్వు?
అందుకే సార్ మాకే ఎస్ఐ అని
ఎంక్వైరీ చేయొచ్చు కదా సార్, ఆయన ఎంక్వైరీ చేయొచ్చు కదా. నువ్వు వచ్చి ఎంక్వైరీ చేసుకొని ఏడ తోలినాడు చూపించుకొని నువ్వు అన్నీ తీసుకొని పోవాలి. నా బండి ఆడ లోడింగ్ చేస్తుంటే నువ్వు తీసుకొని బండి తీసుకొని పోవాల్సి ఉంటుంది సార్. నువ్వు బండి తీసుకోకుండా మంచిని తీసుకుపోయి నువ్వు అలా ఎట్లా కొడతావు సార్? నువ్వు ఎందువల్ల కొట్టినావు సార్? ఏమన్నా మా తమ్ముడు మర్డర్ కేసు చేసినాడా? లేకుంటే ఏమన్నా ఎవరన్నా కొట్టి వచ్చినాడా?
ఎవరన్నా ఆడపిల్లలు వేసుకొచ్చుకున్నావా చెప్పు.
ఎవరన్నా ఏమన్నా చేసినాడా? ఎందువల్ల కొట్టినావు అసలు? నువ్వు ఏంది వల్ల కొట్టినావు?
ఏం తప్పు లేదు, ఎందుకు కొట్టినావు చూపి మాకు.
ఎందువల్ల కొట్టినావు మా తమ్ముడిని? అది నేను న్యాయంగా జరగాలని నేను కోరుకుంటున్నాను సార్.
అది తేలాలి సార్ మాకు.
దయచేసి మీడియా మీడియా సార్ వాళ్ళని నేను అనుమతి చేసుకుని వాళ్ళని న్యాయం జరగాలని వాళ్ళని మీడియాని నేను కోరుకుంటున్నాను సార్.
మాకు వాడికి సస్పెండ్ కావాలి మాకు.
నీ పేరు?
నా పేరు భీమేష్ సార్, జాలవాడి.
ఎవరు?
మాకు.